आंध्र प्रदेश राज्य में हम शामिल हुए सोनिया गांधी जी के रिक्वेस्ट पे। दिल्ली में तो हमारा राइट रॉयल पार्टनर्स है, ऑफिशियल पार्टनर्स है। आंध्रा में यहाँ पर कांग्रेस पार्टी को संपूर्ण मेजॉरिटी है, हम शामिल नहीं होना चाहते थे, फिर भी सोनिया जी के रिक्वेस्ट पे हम आंध्र प्रदेश गवर्नमेंट में शामिल हुए। होने के बाद ये एक साल में हम बहुत पेशेंस से, बहुत दिन से वेट करते रहे। हम जो इश्यूज पे जो मुद्दा लेके तीन साल में हम लड़ाई करें, वो मुद्दा पे अभी जो हमारा मुख्यमंत्री is taking against decisions. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వంలో చేరడం కూడా సోనియా గాంధీ గారి కోరిక మేరకు, వారి కోరిక మేరకు మేము రాష్ట్ర కేబినెట్లో చేరినాం. చేరినప్పటి నుంచి కూడా పలు సందర్భాల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతూ ఉన్నటువంటి విషయాలు, పులిచింతల విషయంలోనైతేనేమి, పోలవరం విషయంలోనైతేనేమి, జీవో ఆరు వందల పది విషయంలోనైతేనేమి, లోనైతే అడ్వకేట్ జనరల్ ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తెలంగాణ వాసులకు దక్కలేదు. ఈసారి కనీసం తెలంగాణ వారికి ఇవ్వండి అని చెప్పి అందరం మంత్రులను కలిసిపోయి కూడా ముఖ్యమంత్రి గారిని కోరితే కనీస స్పందన లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వంలో కంటిన్యూ అవుతూ ఈ జరుగుతున్నటువంటి అన్యాయాల పరంపరలో మేము భాగస్వాములం కావడం సరి అయినటువంటిది కాదు అని చెప్పి మేమందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది.